హలో ఫ్రెండ్స్, రాజకీయ నాయకులు రాజకీయ ప్రచారం కోసం వచ్చినప్పుడు, ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు చాలా వాగ్దానాలు చేస్తారు, ప్రామిసులు చేస్తారు. కానీ వాటిని నిలబెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే పరమశివుడు ఇచ్చినట్టు వరాలు పూర్తిగా ఇచ్చేస్తారు. అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, మీ ఊరిని పూర్తిగా రూపురేఖలు మార్చేస్తాం, మీ జీవన ప్రమాణాలు మారిపోతాయి అనేసి అని. కానీ అలా ప్రామిస్ చేసిన తర్వాత ఆ మాట మీద నిలబడేటటువంటి గొప్ప రాజకీయ నాయకులు కొద్ది మందే ఉంటారు. వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారు ఒకరని చెప్పుకోవడానికి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఆయన ఏం చేసినాడు, ఆయన ఇచ్చిన వాగ్దానాల్లో ఆయన చేసిన మంచి పని ఏంటని తెలుసుకునే దానికి ముందర ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం మాట్లాడుకునే నాలుగు మంచి మాటలు నలుగురికి చేరినాయంటే, వాళ్ళ ఆలోచన విధానం కూడా మంచిగా మారింది అని అంటే వాళ్ళు ఇంకో 10 మందిని ప్రభావితం చేస్తారు. అందరూ పాజిటివ్గా ఆలోచిస్తారు. ప్రతి ఒక్కరి లైఫ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గ ప్రజలు కూడా ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. ఇప్పుడు మాట్లాడబోయే విషయం ఏంటంటే, కనీసం ఒక 100 సంవత్సరాల నుంచి చూసినారంటే 300 ఎకరాలు నేల సముద్రపు తాకిడికి కరిగిపోయింది. అది మరేదో ఊరు కాదు, ఉప్పాడ. ఉప్పాడ గ్రామంలో ఆల్మోస్ట్ గత 100 సంవత్సరాలుగా 300 ఎకరాలు కోతకు లోనైంది. అంతెందుకు, ఉప్పెన సినిమా తీసినటువంటి ఇల్లు కూడా ఇప్పుడు రీసెంట్గా కోతకి గురి కావడం మనకు తెలిసిన విషయం. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్కు ముందర కానీ ఎలక్షన్ తర్వాత కానీ అక్కడికి వెళ్ళి ఆయన చేసిన ప్రామిస్ ఏంటి అని అంటే, ఆయన పవర్లోకి వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఆ ఉప్పాడ గ్రామాన్ని ఈ సముద్రపు ఉధృతి నుంచి కాపాడేటటువంటి ఒక గొప్ప మహత్కార్యం చేస్తాను అని ప్రామిస్ చేసినాడు. ఆయన ప్రామిస్ చేసినట్టు అంటే ఇంకెవరినైతే ప్రామిస్ చేసి మర్చిపోతారేమో, గెలవంగానే ఆ ఊరు దాటంగానే మర్చిపోతారేమో. కానీ ఇక్కడ మర్చిపోవడానికి ఉన్నది సాధారణ నాయకుడు కాదు, మనసున్న మహానేత పవన్ కళ్యాణ్ గారు. పవర్లో లేకముందరే కోట్ల రూపాయలు తన బిడ్డల కోసం పెట్టుకున్నటువంటి ధనాన్ని జనాల కోసం ఖర్చు చేసినటువంటి గొప్ప మనసున్న గొప్ప నాయకుడు. అందులో పవర్లో ఉన్న తర్వాత ఊరుకుంటాడా? ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ రోజు తెలిసిన విషయం ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఉప్పాడ గ్రామంలో సముద్ర తాకిడికి గురయ్యి కరిగిపోతున్నటువంటి ఆ ఇల్లు, ఆ నేలని అక్కడి నుంచి ఉప్పాడ గ్రామాన్ని కాపాడడానికి దానికి ఒక శాశ్వత పరిష్కారంగా 323 కోట్లు ఫండ్ను అప్రూవ్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ 323 కోట్లు పెట్టి అక్కడ ఒక ప్రొటెక్షన్ వాల్ గాని కట్టినారంటే, ఒక రక్షించేటటువంటి గోడను కానీ కట్టినారంటే, సముద్ర ఉధృతికి వచ్చే అలల నుంచి కానీ సముద్రపు తాకిడి నుంచి కానీ ఆ ఊరు ఉన్న నేల కరిగిపోయే అవకాశం తగ్గుతుంది. అక్కడ ఉన్న వాళ్ళకి ఒక సేఫ్టీ చేకూరుతుంది. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు 323 కోట్లు ఫండ్స్, నిధులని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఒప్పించుకోవడం జరిగింది. సో ఇప్పుడు అర్థమైందా పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చి మర్చిపోయేటటువంటిది? ఇంత ముందర చెప్తారు, మాట మార్చం మడం తిప్పం అని. బహుశా అది పవన్ కళ్యాణ్ గారికే వర్తిస్తుంది. ఎందుకంటే ఆయన ఒక మాట ఇచ్చినాడు అని అంటే దానికోసం ఎంత దూరమన్నా వెళ్ళేటటువంటి వీరమల్లు. అర్థమైంది కదా మీకు? సో పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి మంచి పనిని ప్రతి మంచి వ్యక్తికి, చెడు వ్యక్తికి కాదు, ప్రతి మంచి వ్యక్తికి తెలియపరచడం మన కనీస బాధ్యత. ఎందుకంటే మంచి వాళ్ళు, మంచి ఆలోచనతో మంచిగా ముందరికెళ్ళే వాళ్ళ గురించి జాగ్రత్త తీసుకోవడం, వాళ్ళని కాపాడుకోవడం, వాళ్ళ గొప్ప 10 మందికి తెలిసే విధంగా చెప్పడం మన కనీస బాధ్యత. లేకపోతే మంచి అన్నది కరువు అయిపోతుంది, మంచి అన్నది కనుచూపు మేర కనపడకుండా పోతుంది. మీరందరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారిని మరీ మరీ ఎంకరేజ్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి ద్వారా రాష్ట్రం సుసస్యశ్యామలంగా, సస్యశ్యామలంగా, సుఖంగా ముందరికెళ్ళే విధంగా చూడండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్ప పనులు చేస్తున్నారు, లోకేష్ గారు ఎంతో గొప్ప పనులు చేస్తున్నారు. ఇలా ప్రజల గురించి ఆలోచించే ప్రజానాయకుల్ని ప్రతి అడుగున, ప్రతి క్షణము, ప్రతి నిమిషము వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ పోతే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, తద్వారా దేశానికి మేలు జరుగుతుంది. మీరు ఇది కరెక్ట్ అని నమ్మితే మన ఛానల్ని మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.